నా ముందుగా రైతులకి, వ్యాపారస్తులకి ముందుగా నమస్తేనా. ఈ వీడియో ఏమంటే, ఒకప్పుడు ఇంతకుముందు సీజన్లో 5000, 6000 పలికిన బాక్సు ఈ సీజన్లో 1000 కూడా కష్టం అయిపోతుంది. ఈరోజు అయితే చూస్తే 600 నుంచి 700, 800 అయితే నెంబర్ 1 ఐటలే వెళ్తున్నాయి. అక్కడక్కడ 900 పలికాయి నా అంగళ్ళ ధరలు అయితే. Madanapalle చూసుకుంటే అక్కడ కూడా 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక అన్ని మండీలు అయితే ఈరోజు అయితే చాలా చాలా అంటే చాలా డౌన్ అయితే దిగుమతి పెరగడం వల్ల. ఇంతకుముందు సంవత్సరం కంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఈసారి అయితే చాలా ఎక్కువ భారీ దిగుమతి వస్తుంది. ఇంతకు ముందుసారి అయితే చాలా తక్కువ, ధరలు కూడా అలాగే వెళ్ళాయి. బయట కూడా అమ్మకాలు ఉన్నాయి, వానలు కూడా అంతగా బయట పడలేదు కాబట్టి పార్టీలు కూడా కొనేకి పోటీ పడ్డారు. ఇప్పుడైతే వ్యాపారస్తులు కష్టం ఉంది, రైతుది కష్టం ఉంది. బయట అమ్మాలంటే బయట అయితే అమ్మకాలు లేవు. వీళ్ళు ఎన్ని రోజులన్నీ లాస్కి కొని అమ్మి డబ్బు పోగొట్టుకుంటారు పార్టీ వాళ్ళు, వ్యాపారస్తులైనా. దానివల్ల మార్కెట్ డౌన్ అవుతుంది. బయట కూడా కొన్ని కాయలు ఉన్నాయి, వానలు ఒక పక్క, ధరలు లేవు. అందుకే వాళ్ళు కూడా ఒక 5 రోజుల నుంచి దిగుమతి ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి. దిగుమతి ఎక్కువ అయిపోవడం వల్ల అయితే ధరలు తగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు రైతు చూసుకుంటే ముందుగా కష్టం వచ్చే ఒక 3-4 నెలలు ఉంటుంది పంట చేతికి వచ్చేకి. నార తెచ్చుకోవాలి, కట్టి నాటాలి, పేపరు, కూలోళ్ళు, పురి కట్టుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే పూత కాయలు వచ్చేకి ఇంకొక ఎత్తు. ఆ పంట మళ్ళీ లాస్ కాకుండా చూసుకోవాలి. కాయలు వచ్చేంత వరకు అది కాయలు ఎత్తుకొని పోయి మార్కెట్కి వేయాలి. డబ్బు చేతికి వచ్చేంత వరకు 3-4 నెలలు రైతు కష్టపడతాడునా. రైతు 2 పూట్ల అన్నం తిని 3 పూట్ల దేశానికి అన్నం పెడతా అంటాడు. అందుకే అంటారు పెద్దోళ్ళు, రైతే రాజు, రైతు వెన్నెముక అని. రైతు చాలా కష్టం ఉంది. కానీ చాలామంది అనుకుంటారు రైతు ఒక 4 నెలలు కష్టపడి తీసుకొని వచ్చి పంట అమ్మితే ఈ వ్యాపారస్తులు ఒక 2-3 రోజుల్లో లాభాలు చూస్తారు అని. చూస్తారు నిజమే, దాంట్లో అబద్ధం ఏం లేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్లో లాభాలే కాదన్నా నష్టాలు కూడా చాలా ఉన్నాయి. నేనేమంటానంటే ఒక రైతుకు ఒక 500, 600 టమాటా ధరలు వెళ్ళినా కూడా వాళ్ళకి వాళ్ళ పెట్టుబడి వాళ్ళకి వచ్చేస్తుంది. కానీ పార్టీలకి అవి ఇప్పుడైతే చాలా బయట అయితే చాలా అమ్మకాలు తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చాలా రోజుల నుంచి లాస్కే అమ్ముతున్నారన్న. ఇప్పుడు ఉదాహరణ ఏమంటే, ఇప్పుడు 1000 రూపాయలు కొన్నారంటే వాళ్ళకి బాడీకి కానీ కూలి వాళ్ళకి కానీ అన్నీ ఒక 150 రూపాయల నుంచి 250, 300 వరకు ఎక్కువ పడుతుంది. అంటే 1400 అవుతుంది. అక్కడ 1000 రూపాయలు అమ్మితే వాళ్ళకి బాక్స్కి 200 నుంచి 300 వరకు లాస్ వస్తుంది. ఒక్కొక్క బాక్స్కి 200, 300 లాస్ వస్తే ఒక 900 క్రేట్లు, 1000 క్రేట్లు అట్లా లోడ్ వేస్తుంటారు. ఎన్ని క్రేట్లు వేస్తారు, అంత ఒకరికి లక్షల్లో లాస్ వస్తుంటుంది ఒక రోజుకి. అయినా కూడా అంత లాస్ని వాళ్ళు ఎలా మోయగలరు? ఒక రోజు 2 రోజులు అంటే ఓకే, ఒక జీవితాంతం ఒక నెల అంటే మోయాలంటే ఎన్ని కోట్లు అయిపోతాయి వాళ్ళకి, పెద్ద పెద్ద పార్టీల వ్యాపారస్తులకి. ఇది నేను చెప్తున్నదంటే ఎవరిని కించపరచడానికి కాదు, నేను చెప్తున్నా ఇది నాకు తెలిసిన ఒక 10 మందిని అడిగి నేను కనుక్కున్నా, నా బయట ఎందుకు అమ్మలేదు, ఇది పరిస్థితి. కానీ పార్టీలు ఏం చేస్తారు తెలుసా, లాస్ కూడా అనుకోవచ్చు, లాస్కి ఎందుకు కొనేది అని. కానీ ఒక పార్టీ ఇంకొకటికి అమ్మాలంటే వ్యాపారస్తుడు ఖచ్చితంగా కొనాల.
కొని వేయకుంటే ఆయన ఇంకో పార్టీకి అప్పగిస్తారు, ఇంకో దగ్గర కొంటాడు. అలా ఆ పార్టీ వాళ్ళని, ఆ వ్యాపారస్తుల్ని పోగొట్టుకోలేక ఈ మదనపల్లి ఇక్కడ ఉండే పార్టీలు, ఈ మండీలో కొనే పార్టీలు అంతా వాళ్ళని పోగొట్టుకోలేక కొంటున్నారు. లాస్ అయినా కూడా చూద్దాం ఎప్పుడు లాభం వస్తుందిలే అని. ఇంతకు ముందుసారి చాలా మందికి లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. అది వ్యాపారం అంటే అది మామూలే. ఎప్పుడు నష్టాలు వస్తాయి, ఎప్పుడు లాభాలు వస్తాయని లేదన్నా, అది నష్టాలు లాభాల వ్యాపారం అంటే అది మామూలే. నేనంటే రైతు కష్టం ఉంది, వ్యాపారస్తుని కష్టం ఉంది. రైతు 4 నెలలు కష్టపడాలి, వీళ్ళు 2-3 రోజులు అట్లా లోడ్ వేసేసి బయట పంపించేసి లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. వీళ్ళకి లాభం ఎలా ఉందో నష్టం అలాగే ఉంది. రైతుకి 3 నెలలు 4 నెలలు ఉన్నా వీళ్ళు 500 600 పోయినా చాలు. కానీ ప్రతిసారి పెట్టుబడి పెట్టింది వచ్చిందంటే పెట్టుబడి వస్తే చాలు కదా, కొన్ని వీళ్ళు కూడా లాభాలు కావాలి కదా. అలా అని ధరలు అయితే దిగుమతి ఇదేనా లాస్ట్ అయితే దిగుమతులు భారీగా వచ్చేసినాయి ఈసారి అయితే. ఇంత ముందుసారి అయితే అంత దిగుమతి లేదు, క్వాలిటీలు ఉన్నాయి, రేట్లు పోయాయి. ఇప్పుడైతే చాలామంది అయితే ఇంతకుముందు ఒక 3 నెలల ముందు అయితే అడిగితే పంటలు ఏడా పెట్టలేదు, వానల వల్ల పెట్టలేదు అని చాలామంది అన్నారు. అక్కడ పెట్టలేదు ఇక్కడ పెట్టలేదు అని. కానీ దిగుమతి చూస్తేనా అంతా పెట్టేశాను. నాకు తెలియకుండా తెలియకుండా పెట్టినారేమో తెలియదు, కానీ అంతా చుట్టుపక్కల అందరూ పంటలు పెట్టేశారు. కాయలు చూసుకుంటుంటే ప్రతి మార్కెట్ మొలకల చెరువు కానీ, అంగళ్ళు కానీ, గుర్రంకొండ కానీ, మదనపల్లి అంగళ్ళు, ఇక్కడ కలికిరి, అనంతపూర్, ఇక్కడ ఎంత చూసుకున్నా కూడా దిగుమతి అయితే భారీగా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇంకా ఆగస్టు నెలలో అయితే ఇంకా భారీగా వచ్చేస్తుంది నా దిగుమతి అయితే. ధరలు అయితే ఇప్పటికైతే ఈ రోజు అయితే చాలా డౌన్ అయ్యి 1000 రూపాయలు 1100 ఎక్కడో ఫస్ట్లో పడ్డాయి, కానీ లాస్ట్ అయితే పడడం లేదు. అంతా 600 నుంచి 800 వరకు పలికింది. ఇది ఎందుకంటే కష్టం, ఎవరిదైనా కష్టమే. కొంతమంది రైతులు చెప్తా అంటారు వాళ్ళదేమి ఉంది అంటారు, పార్టీలు అంటారు వాళ్ళకి ఏమి లాభాలు వచ్చేసి వీళ్ళేమి కొన్ని అమ్మేసి వెళ్ళిపోతారు, మేము అమ్ముకోవాల్సి వస్తుంది అని. ఎవరిదైనా నిజమే, ఎవరిదైనా కష్టమే. ఒక 3 నెలలు 4 నెలలు కష్టపడేది ఒకటే, 2-3 రోజులు కష్టపడేది ఒకటేనా? ఏం లే, ఒక పార్టీని వాళ్ళని పోగొట్టుకోలేక కాయలు వాళ్ళకి వేస్తూనే ఉంటారు. లాస్ అయినా లాభమైనా వాళ్ళకి వేయాల్సిందే, ఖచ్చితంగా వేయాల్సిందే. పెద్ద పార్టీలు అంతా ఇదే ఇట్లాగే ఉంటారు. చిన్న పార్టీలు పెద్ద పార్టీలు ఎవరు అనేది లేదు, ఎవరైనా ఇలా ఉంటారు. ఎక్కువ పెద్ద పార్టీలు అంటే వాళ్ళకి ఎక్కువగా లాభాలు ఎక్కువ వస్తాయి, నష్టాలు కూడా ఎక్కువగానే వస్తాయి. పదిసారి నష్టం అంటే ఒక 3 4 5 రోజుల నుంచి ధరలు తగ్గడానికి కారణం ఇదే. వాళ్ళ బయట అమ్మకాలు లేవు, బయట కొంచెం కాయ ఉంది, వాన ఒక పక్క. అక్కడ 1000 1100 పోతా అంటే మన కళ్ళే 1400 అమ్ముతానన్న. ఇది సమాచారం, ఇది నాకు తెలిసిన సమాచారం అంతేగాని ఎవరిని ఉద్దేశపూర్వకంగా నేను ఇది రైతుని చిన్న చూపు చూసి వ్యాపారం పెద్ద చూపు లేదు, వ్యాపారం చిన్న చూపు చూసి రైతుని పెద్ద చూపు లేదు. నేను నాకు తెలిసినది నేను చెప్పానన్న. ఇది మీకు యూస్ఫుల్గా అనిపిస్తేనే వినండి, లేకుంటే నా ఏమన్నా నాది ఏదేమన్నా తప్పు ఉంటే ప్లీజ్ క్షమించండి అందరూ ప్రతి ఒక్కరు.